అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Mee Vihaan. ఈరోజు మీకు తాటి రొట్టె ఎలా చేయాలో నేను చూపించబోతున్నానండి. దానికోసం అయితే తాటికాయలను సిద్ధం చేసుకున్నామండి. మేము తాటికాయ పైన ఉన్న ఈ తొక్కలన్నిటినీ ఒలిచి టెంకలను మాత్రమే ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. టెంకలకు పైన కొంచెం నీళ్లును ఇలా జ ఈ విధంగా జల్లినట్టయితే మనం మొత్తం టెంకకున్న పేసమంతా మనకి త్వరగా వచ్చేయడానికి బాగుంటుందండి. బాగా వచ్చేస్తుంది పేసమంతా. ఇదిగోండి, దీనిని పరుగుడు అంటారు. మేము ఎప్పుడు తాటి పేసం తీయాలన్నా ఈ పరుగుడుతోనే తీస్తాము. అలాగే ఈ పొరుగుడులో నుంచి ఈ పీస్ అంతటిని వేరు చేయడానికి ఈ జల్లెడని అయితే ఉపయోగిస్తామండి. ఇదిగోండి, జల్లెడలో వేసి ఇలా జల్లించినట్లయితే మొత్తం ఈ పీచ్ అంతా మనకి పీసంలోంచి వేరైపోతుందండి. అలాగే మనకు తాటి రొట్టె చేసుకోవడానికి అందులో వాడే వరి నూకను మనం ఒక రెండు గంటల ముందే నానబెట్టుకుంటే రొట్టె బాగా వస్తుందండి. అలాగే తాటిపేసం కలిపిన తర్వాత కూడా దానిని రెండు గంటలు పక్కన ఉంచుకొని వేసుకుంటే బాగా వస్తుందండి. మనం ఒక కప్పుడు తాటిపేసానికి ఒక కప్పుడు వరి నూక, ముప్పావు కప్పు బెల్లం వేసుకోండి. మనం ఈరోజు కుక్కర్లో చేయబోతున్నామండి తాటి రొట్టె అయితే. అలాగే మీరు కలుపు రొట్టె వేసుకునే ముందు ఇందులో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి లేకపోతే వెన్న వేసుకోండి. రొట్టె ఇంకా చాలా రుచిగా ఉంటుంది మనకైతే. ఇదిగోండి, ప్యాన్ లోపల ఇలా ఒక ప్లేట్ని అయితే పెట్టండి.
రొట్టె వేసుకునే ముందు పిండిని బాగా కలుపుకునండి, రొట్టె వేసుకోండి. ఇలా అంచులు సులువుగా వచ్చేసేలాంటి గిన్నెలో ఒక అరిటాకు వేసి దాంట్లో కొంచెం నూనె వేసి పిండినంతా అందులో వేసుకోండి. మనం చిన్న మంట మీద రెండు గంటల సేపు ఉడికించుకోవాలండి. అలాగే ఈ ప్యాన్కి మనం విజిలు అలాగే కుక్కర్ బెల్ట్ను తీసేసి రెండు గంటల సేపు ఉడికించుకోవాలండి. మీరు ఒకవేళ ముందు రోజు రా సాయంత్రం కనుక చేసుంటే ఆ రాత్రంతా అలా ఉంచేయండి. ఎందుకంటే ఆ వేడికి రొట్టె ఇంకా బాగా మగ్గి చాలా బాగుంటుంది. మేమైతే అలాగే ఉంచేసాం. ముందు రోజు సాయంత్రం వేసాం రొట్టె.
దానిని తెల్లారి ఉదయమే తీసామండి బయటికి. ఇదిగోండి రొట్టె చూడండి ఎంత సులువుగా వచ్చేసిందో. ఇలాంటి గిన్నెలను స్టీల్ గిన్నె అయినా పర్వాలేదండి, ఇలాంటి దాంట్లో చేయడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. మీకు ఖచ్చితంగా టిప్స్ ఏంటంటే అండి, వరి నూకను ఖచ్చితంగా రెండు గంటలైతే నానబెట్టండి. తర్వాత బెల్లము, వరి నూక, తాటి పే మిశ్రమాన్ని కూడా రెండు గంటల వరకు నానబెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.